వ్యక్తిగతంగా తన పోరాటము విమర్శలు ఇవన్నీ చేయడంతో తన సత్తా చాటుకున్నప్పటికీ రాజకీయంగా షర్మిలా తెలంగాణలో డిజాస్టర్ గా ప్రూవ్ అయ్యారు అటువంటి సమయంలో ఆమెకు కాంగ్రెస్ పార్టీ ఒక గౌరవప్రదమైన వే అవుట్ ఒక హానర్బుల్ ఎగ్జిట్ అండ్ మరొక మార్గం చూపించింది అని నేను నిన్న ఈ రోజు కూడా చాలా చోట్ల మాట్లాడు ఈ రోజు భర్త బ్రదర్ అనిల్ ఆయనతో విమానాశ్రయంలో మాట్లాడిన టీడీపీ ఎమ్మెల్యే రవి ఏదో ఛానల్లో చెప్తుంటే చూశాను ఖచ్చితంగా ఆయన అదే దాదాపు అదే అర్థం ఏమని మాకు వేరే ఆప్షన్ లేదు మాకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి మేము అనివార్యంగా ఏపీ లో ప్రవేశిస్తున్నాము అని అలాగే ముఖ్యమంత్రి అయిన రోజే జగన్ ఇంకా మీకు ఎవరికి ఎలాంటి పదవులు ఇచ్చే అవకాశం లేదు మీరు వాటి గురించి ఆలోచించకండి అని కూడా ఆయన చెప్పారు అని కూడా చెప్పారు ఇవన్నీ చాలా రోజులుగా అందరి నోళ్ళలో నానుతున్నవే వీటన్నిటి రెండు కోణాలు కూడా ఉండవచ్చు ఆ కుటుంబాలలో వాటికి సంబంధించి పదవులు ఇస్ ఇవ్వడం ఇవ్వకపోవడం రెండింటిలో కూడా సమస్యలు వ్యక్తిగతంగా కూడా వాళ్ళు ఏ మేరకు అవకాశం ఇవ్వలేదన్ని తమ్మే అదుపు చెల్లా ఇలాంటివి కూడా వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఇంకా దాని మీద రెండు అభిప్రాయాలు ఏం లేవు ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు నాయుడు దించేయడం మీద కూడా ఇప్పటికీ వయసు విమర్శ చేస్తుంటారు అలాగే వైసీపీ మీద తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ కుటుంబాలతో కానీ ఆ పార్టీల అభిప్రాయాలతో కానీ పౌరులుగా ఓటర్లుగా ప్రజలుగా మనకేం సంబంధం లేదు వాళ్ళకి ఎలా ఉంటాయి సంబంధం లేదు అవునప్పుడు అందరు బాగానే ఉంటారు మళ్ళీ రేపు బానే ఉండదు అయితే నాకు ఇక్కడ ఒక ప్రశ్న వివేకానంద రెడ్డి హత్య తర్వాత రకరకాలుగా మారిన రాజకీయాల్లో ఒక దశలో చాలా ఎక్కువగా ఫోకస్ అయినటువంటి డాక్టర్ సునీత ఇప్పుడు ఎక్కడ ఉన్నారు ఏమైనా విదేశాలకు వెళ్ళారేమో నాకు తెలియదు కానీ షర్మిలా ఆమె రాజకీయాలు హై ప్రొఫైల్ ఎక్కువగా ఈ ప్రొజెక్ట్ అవుతున్న సమయంలో డాక్టర్ సునీత పేరు ఎక్కడ కనిపించారు ఆమె కడప నుంచి పోటీ చేస్తారు అన్నది కూడా బలపరిచే పత్రికల్లోనే చాలా భారీ ఎత్తున వచ్చింది మరి ఇప్పుడు ఆ ప్రతిపాదన కానీ పరిశీలన కానీ ఉందా లేదా తెలియదు షర్మిలేమో మా పార్టీ చెప్పిన ప్రకారం చేస్తారు అన్నట్టుగా ఆమె వర్గం వాళ్ళు చెప్తున్నారు ఇంకొకటేమో నిన్న అయితే మాతో పాటు చర్చలో పాల్గొన్న ఆయన ఈవెన్ తెలుగుదేశం కాంగ్రెస్ కూడా కలవచ్చు అన్న స్థాయిలో ఆయన చెప్తూ ఉన్నాడు అది ఎలా కుదురుతుంది ఏంటి దాని గురించి అతను ఏమి కావట్లేదు కాబట్టి రాజకీయాల్లో అందులో వ్యక్తిగత కుటుంబ వ్యవహారాలు ఇవన్నీ కూడా సర్వసాధారణం అన్న గొంతే ఆయనలో వినిపించింది ఇంకొకటి జగన్మోహన్ షర్మిలా విమర్శలు చేసుకున్నంత మాత్రాన అది వ్యక్తిగత కుటుంబం ఎందుకు అవుతుంది రాజకీయాల్లో ఇవన్నీ మామూలు అని కూడా ఆయన చెప్తారు అట్లయితే వివేకానంద రెడ్డి విజయమ్మ మీద పోటీ చేయలేదు ఊడిపోయారు అని కూడా కాబట్టి నేను చెప్పేది నేను అనుకునే మీడియాలో ఏం రాసినా అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ ప్రజలుగా మనమేమి పెద్ద ఎమోషన్ కావాల్సిన ఏదో ఒక సైట్ తీసుకోవాల్సిన అవసరం మనకేం లేదు ఇప్పుడు ఉదాహరణకి ఈ రోజు మరి వ్యక్తిగత ఏదైనా వదిలేయటమే కానీ అయితే మీడియాలో ఇప్పటికే వచ్చేసి కలిసి వచ్చిన తర్వాత ఆమె మీడియాతో మాట్లాడారు ఏం చెప్పారు ఏం చెప్తారు పెళ్లి కార్డు తీసి వీళ్ళు అడుగుతారు కదా క్యూరియాసిటీ పైగా ఇక్కడ ముఖ్యమంత్రి కుటుంబ సభ్యుల గురించి కూడా కథనాలు రాస్తున్నారు ఇంకా రాజశేఖర రెడ్డి మనవడి పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించి ఆహ్వానించికూలంగా స్పందించి ఈ వాక్యాల మీద మళ్ళీ మధనం అంటే మీ తరఫున బంధుత్వం అంటే మేన ఏమన్నా మేనవాళ్ళనో చెప్పలేదు రాజశేఖర రెడ్డి మనవడన్న అని రాజశేఖర అండి మనవాడు అంటే ఇంకేమవుతాడు పైగా ఇక్కడ చెప్పిన మాటలే అచ్చంగా అక్కడ చెప్పారని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళు అనుకుంటే కూడా పెద్ద ఆయన పేరుతో అన్ని జరుగుతున్నాయి కాబట్టి ఆయన పేరు చెప్పొచ్చు ఆటోమేటిక్గా వస్తాయి కానీ ఇక్కడ ఎవరెవరికి ఇచ్చారు ఎవరెవరికి ఇస్తారు వాళ్ళు ఇంట్లోకి వెళ్ళినప్పుడు అంటే మనం కుటుంబాలలో జరిగే వాటి గురించి మరీ ఎక్కువగా అబ్సెషన్ లాగా వాటి నుంచి ఏమో చాలా లాగాలి ఏదో ఉంటుంది చాలా ప్రతి మాట వాళ్ళు ఏదో చాలా గొప్పగాను చాలా తెలుసుకోవాలను నిజంగా అంత అంత సీన్ అక్కడ ఏం లేదు సానుకూలంగా స్పందించారంటే ఆయన అనుకూలంగానే వస్తూ అన్నారు ఇక్కడ పార్టీ ప్రతినిధి ఏమో చెప్తున్నాడు రాజకీయంగా విభేదించిన వాళ్ళ మధ్య ఏమి ఉండదు ఏముండదు సో ఆయన స్పందించారని ఈమె చెప్పు ఇంకేముంది ఇందులో మిగిలింది ఇంకా ఎవరెవరిని పిలిచారని ఎవరిని వివరాలు లేని ఆమె అన్నారు ఈ ఎపిసోడ్ లో నిజానికి మీడియా ఎంత అవసరాన్ని మించిన కుతూహలం ప్రదర్శించిందో రాజకీయ ప్రయోజనాల కోసం కొంతమంది సీనియర్ నాయకులు కూడా దాన్ని ఎక్కువగా ఎలా పెంచారో మనం ఇప్పుడు ఇచ్చి అంతా ముగుస్తున్న సమయంలో మనం గమనించవచ్చు ఈ సమయంలోనే ఎవరో కూడా నాతో ఉన్నారు లోకేష్ ఎందుకు క్రిస్మస్ కార్డ్ పంపించారు గిఫ్ట్ నిజమే భిన్న సంకేతాలు పంపటం అన్నది రాజకీయాల్లో సర్వసాధారణం ఇప్పుడు బీజేపీ ఎన్ని భిన్న సంకేతాలు పంపుతుంటాడు పవన్ కళ్యాణ్ ఎన్ని పంపుతున్నాడు ఎందుకు వాళ్ళ ప్రయోజనాలు ఉంటాయి అది వ్యక్తులు కుటుంబాలు కూడా చేస్తాయి ఇందులో ఒకదాన్ని పట్టుకొని అదే అని చెప్పడం వల్ల కూడా ఏం ఉపయోగం లేదు ఇప్పుడు ఇప్పుడు అలాగే విజయసాయి రెడ్డి బాగుమార్ది టీడీపీలో చేరే దీన్ని రాజకీయ కోణంలో అనేక మంది చేస్తున్నప్పుడు అక్కడ కూడా చేరాడు విజయసాయి రెడ్డి బాగుమార్ది జగన్ కు ఆయన సన్నిహితుడు కాబట్టి దానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత వస్తుంది తప్పకుండా ఫోకస్ వస్తుంది అంత మించి పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏమింటుంది రేపు పక్క న్యాయం జరగలేదు అనుకుంటే ఆయన మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళడానికి ఏమైనా వెనకాడతాట ఎవరైనా ఆయనని కాదు అమర్నాథ్ రెడ్డి సరే గుడివాడ అమర్నాథ్ తన అనగాపల్లి టికెట్ వేరే వాళ్ళకి ఇస్తే ఆ ఇన్ఛార్జీని పరిచయం చేస్తూ ఈరోజు ఆయన కన్నీర్ అయ్యాడు కన్నీర్మ భావోద్వేగం తన పదవి తన నియోజకవర్గం అలాగే విజయవాడ లో మల్లా విష్ణు పార్టీ మారొచ్చు షర్మిలతో వెళ్ళొచ్చు అని ఆర్కే కూడా నిజానికి షర్మిలతో పాటు అక్కడికి వెళ్ళాడు ఆయన కుటుంబ పరంగా పాత్ర ఏం లేదు కానీ ఆయన హీ మేడ్ హీజ్ ప్రెజెన్స్ ఫెయిల్ సో ఇవన్నీ కూడా హ్యూమన్ ఇంట్రెస్ట్ లేకపోతే ఒక కాలక్షేపం కోసం తెలుసుకుంటే తప్పలేదు కానీ వీటి ఆధారంగా పెద్ద పెద్ద రాజకీయ పాఠాలు సిద్ధాంతాలు అంచనాలు అవన్నీ కూడా పెద్దగా అంత ప్రాధాన్యత లేని అంశాలే అల్టిమేట్గా పాలిటిక్స్ ఇన్ కమాండ్ అని రాజకీయ విధానాలు సమీకరణలు ప్రజలను ప్రజలకు మేలు చేసి వాళ్ళని ఆకర్షించటం అవే అవుతాయి కుటుంబాల్లో అంటారా కలుస్తారు విడిపోతారు ఆర్థిక అంశాలు అధికార అంశాలు లేకపోతే పరిణామాలు ఇవి చాలా ప్రభావం చూపుతాయి ఇయా ఈ రోజు నాకు వాస్తవంగా కొంచెం కన్ను నిన్నే కొంచెం బాగాలేదు ఎవరు మిత్రులు చాలా మంది నాకు కామెంట్స్ కూడా జాగ్రత్త జారి అని వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తగ్గింది రేపటికి ఇది కూడా ఉండకపోవచ్చు చూద్దాం ఇతర విషయాలు రేపు చాలా ఉన్నాయి